హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీలో ఎంతమంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు? వెయిట్ లాస్ కోసం చాలా వర్కౌట్స్ అవి చేస్తూ ఉంటారు కదా, అలాగే డైట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంటారు కదా. సో మీ డైట్కి యూజ్ అయ్యే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఆ రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయండి. ఆగండి ఆగండి, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నేను చూపించబోతున్న రెసిపీ పేరేంటంటే క్యారెట్ జింజర్ సూప్. సో రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ 2, ఉల్లిపాయలు 1, బిర్యానీ ఆకు 3, మిరియాలు 20, అల్లం కాలించి చిన్న ముక్క, వెల్లుల్లి 6 అండ్ సాల్ట్ తగినంత. ముందుగా కుక్కర్లో హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ని హీట్ చేసి దాంట్లోనే మిరియాలు, వెల్లుల్లిపాయలు, బిర్యానీ ఆకు వేసి కాసేపు వేగనివ్వాలి. అందులోనే అల్లం ముక్కలు కూడా వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక చిన్ని ఉల్లిపాయ కూడా వేసేయాలి. ఉల్లిపాయలు అన్నీ ఎక్కువగా మగ్గనివ్వకూడదండి, లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే 2 క్యారెట్ ముక్కలు కూడా వేసేయాలి. నేను రఫ్గా తరిగేసానండి, చిన్న చిన్న ముక్కలుగా ఏం కోయలేదు, ఎందుకంటే కుక్కర్లో ఉడికిపోతుందని. సో ఇప్పుడైతే క్యారెట్లోనే నేను 2.5 కప్స్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయాలి. కుక్కర్ మూత పెట్టేసి 3 to 4 whistles రానివ్వాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయాక కుక్కర్ ఓపెన్ చేస్తే క్యారెట్స్ అన్నీ చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్ నుండి సపరేట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. బిర్యానీ ఆకుని పేస్ట్లా చేయాల్సిన అవసరం లేదండి, బిర్యానీ ఆకుని తీసేయచ్చు. బిర్యానీ ఆకులోని ఎసెన్స్ అంతా కూడాను వాటర్లో కలిసిపోయి ఉంటుంది. Then grind చేసుకున్నాక ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మెత్తని ప్యూరీలాగా అయిపోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా ఒక్కసారి ఉడకనివ్వాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న క్యారెట్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే సూప్ కన్సిస్టెన్సీ రావడం కోసం నార్మల్ వాటర్ని కూడా 1 కప్ యాడ్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. సూప్ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే క్యారెట్ జింజర్ సూప్ రెడీ. జ్వరం, దగ్గు, జలుబు ఉన్నప్పుడు, డైట్లో ఉన్నప్పుడు, హెవీగా టైర్డ్ అయిపోయినప్పుడు ఈ సూప్ మీకు చాలా యూజ్ అవుతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో రెడీ అయిపోయే సూప్. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.